తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు జరుగుతున్న నష్టాలపై జగిత్యాల జిల్లా కలెక్టరేట్లోని ప్రజావాణిలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు వాకటి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ వడ్లు కొనుగోలు కేంద్రాల వద్ద జరుగుతున్న దోపిడీ, అలాగే మిల్లర్లు చేస్తున్న అన్యాయంపై ప్రజావాణిలో కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. అకాల వర్షాలతో దెబ్బతిన్న మామిడి, వరి, నువ్వుల పంట రైతులను ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ప్రతి మిల్లులో ఐదు నుంచి ఏడు కిలోలు ఎక్కువ తూకం వేసి తక్కీటు ఇస్తున్నారని వాపోయారు.
సరే సరే, ఆ చూస్తున్నాం.
రైతుల సమస్యలు, అకాల వర్షాలు, నష్టపోయిన నష్టపరిహారం ఒకసారి చెప్పండి. రెండు కిలోలు అంటే ఓకే మేడం. మూడు కిలోలు, నాలుగు కిలోలు సెంటర్లలో ఇబ్బంది అవుతుంది. నక్కల పెడతారు. Okay, sure madam.
లేదు మేడం.
ఏసీ గారు దృష్టికి వస్తే ఇమీడియట్గా రెక్టిఫై చేసినాను. అదే కిసాన్ సెల్ ఆధ్వర్యంలో.
జగిత్యాల జిల్లాలోని కిసాన్ కాంగ్రెస్ స్టేట్ కార్యక్రమంలో భాగంగా రైతాంగం ఇక్కడ వడగండ్ల వర్షానికి మరియు నష్టపోయిన మామిడి, మొక్కజొన్న, నువ్వులు, వరి నష్టపరిహారం ఇవ్వాలని మా జిల్లా అధ్యక్షులు వాకటి సత్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కిసాన్ కాంగ్రెస్ మండల గ్రామ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు మరియు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మరియు మైనారిటీ అధ్యక్షులు జావిద్, మిగతా ప్రతి ఒక్క అధికారులు ఈ వినతి పత్రం ఇవ్వడంలో ప్రధానంగా నష్టపోయిన రైతాంగానికి జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రతి రైతుకు నష్టపరిహారం అందించాలని ప్రధాన కారణంగా ఈ ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతాంగ డిక్లరేషన్ చేసింది. దానిలో భాగంగా తొమ్మిది సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ పేరు మీద, నష్టపరిహారం పేరు మీద ఈ రోజు వరకు ఏ ఒక్క రైతుకు తెలంగాణలో ఇవ్వలేదు. కానీ ఈసారి మాత్రం పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టపోవడం జరిగింది. వడగండ్ల వాన వల్ల తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయక వడ్లు కొట్టుకుపోయినాయి. ఇదంతా మీ ప్రజా పత్రికా విలేకరులందరికీ తెలుసు. వారందరినీ ఈరోజు ఆదుకోవాలని రైతాంగం పక్షాన జిల్లా కార్యక్రమం జిల్లా కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈసారి రైతులకు అర్ధ ఎకరం, ఎకరము, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులు నాలుగు నుంచి ఐదు సంవత్సరాలకు వెనుకకు పోయినట్టు అవుతుంది ఈ నష్టపరిహారం ఇవ్వకపోతే అనేది ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా కొనుగోలు కేంద్రాలలో ఏడు వందల యాభై గ్రాములు సంచి తూకం తీయాలి, కానీ నలభై ఒక్క కేజీ జోకుతాండ్రు. నలభై ఒక్క కేజీ జోకినప్పటికీ మిల్లర్ల కాడికి పోయినాక మూడు నుంచి పది కిలోలు క్వింటాల్కు కట్ చేస్తుర్రు. ఇది దీన్ని అరికట్టాలని ప్రధానంగా కలెక్టర్ గారికి ఆ మిల్లర్ల మీద యాక్షన్ తీసుకోవాలని కోరడం జరుగుతుంది. ఆ విధంగా నష్టపోయిన రైతులను ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వరి నాట్లు పోసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకా రైతుల డబ్బులు అకౌంట్లలో పడతలేవు. దాన్ని పడాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం కిసాన్ కాంగ్రెస్ తరఫున.
రాష్ట్ర కిసాన్ సెల్ పిలుపు మేరకు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మన జిల్లాలో పెద్దలు ప్రీతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు సత్యం రెడ్డి గారు, వారి కార్యవర్గము, అదేవిధంగా సోదరిమణి మున్సిపల్ మాజీ చైర్మన్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, సోదరుడు జిల్లా మైనార్టీ అధ్యక్షులు, అదే కిసాన్ సెల్కి సంబంధించిన వివిధ భాగాలు ఉన్నటువంటి అధ్యక్షులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు జగిత్యాల జిల్లా రైతాంగం పక్షాన జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత కొన్ని నెలల రోజుల నుంచి ఈ ప్రాంతంలో వడ్ల కొనుగోలు సెంటర్లో కూడా జరుగుతున్న అవకతవకలు అవకతవకలమై రైతులు పడుతున్న ఇబ్బందులమై గతంలో ఈసారి రైతులు ఎంత కష్టాల్లో ఉన్నారంటే పెట్టుబడి ఎక్కువైంది, దిగుబడి తక్కువ వచ్చింది. దిగుబడి రాక అదేవిధంగా దేవుడు చల్లవ చూడక అకాల వర్షాలు వచ్చినాయి. రైతులు తీవ్ర నష్టాలు ఇబ్బందులలో ఉన్నారు. తీవ్ర ఇబ్బందులు ఉంటే నెల రోజుల నుంచి ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకు లో గతంలో ఇప్పుడు ఉన్నటువంటి సివిల్ సప్లై మినిస్టర్ గారు గంగుల కమలాకర్ జిల్లాకు కరీంనగర్లో ఉంటాడు, సిరిసిల్ల కేటీఆర్ గారు మంత్రిగా ఉంటారు, జగిత్యాలలో కొప్పులీశ్వర్ మంత్రి గారు ఉంటారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వడ్ల కొనుగోలు సెంటర్లకు సంబంధించిన విషయంలో కూడా జిల్లాకు సంబంధించిన అధికారుల పర్యవేక్షణలో కూడా కొనుగోలు జరిగేది. ఒక జిల్లా స్థాయి అధికారి, ఒక రెవెన్యూ అధికారి కానీ, ఒక డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై అది ఆఫీసర్ కానీ, ఒక డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ కానీ, అక్కడ స్థానిక మండలాలు ఉన్న తహసీల్దారు, మొత్తం సిబ్బంది అంతా కూడా కొనుగోలు సెంటర్ల కాడ ఉండేది. రైతుకి ఇబ్బంది జరగకుండా, ఏ మిల్లర్లు ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు జరిగేది. ఇవాళ రైతులను ఏం చేసిండు, మొత్తం మిల్లర్లకు అప్పచెప్పిండు. నువ్వేమైనా ఉంటే నువ్వు మాట్లాడుకోపో, మిల్లర్తో మాట్లాడుకో. నువ్వు నలభై రెండా మూడు నలభై నువ్వు నలభై రెండా మూడు నలభై మూడా నలభై నాలుగా నలభై ఐదా అంటే మిల్లర్లు ఏ విధంగా దోసుకుంటారో ఆ దోసుకున్న దాంట్లో పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రభుత్వంలో పనిచేసేటువంటి మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు వాటాలు ఉన్నాయి కాబట్టి మిల్లర్లను కంట్రోల్ చేస్తున్నారు. మిల్లర్లు ఎవరి ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తారండి? ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తారు. ఇలా మేము కలెక్టర్ గారు మేడం గారు అంటున్నారు, ఏ ఏ ఒక్క కొనుగోలు సెంటర్ కాడ మీకు కటింగ్ ఎక్కువ పెడుతున్నారో చెప్పండి అంటే మేము రాసిచ్చినాం. మేము రాసిచ్చినాం కదా, మేము వారం రోజుల తర్వాత మళ్ళీ రెండు మూడు నాలుగు వారం రోజుల తర్వాత మళ్ళీ ప్రజావాణిలో కలుద్దాము, ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నారో మేడం ప్రకటించమనండి.
ఏ ఒక్క మిల్లర్ మీద ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నారా? గతంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉత్తరం రాసిండు. ఏమని రాసిండు? నువ్వు ట్రిక్ షీట్ ట్రక్ షీట్ నువ్వు బయట పెట్టు, ధర్మకాంట స్లిప్ బయట పెట్టు, ఏ ఏ మిల్లరు ఏ రైతును ఎంత దోసుకున్నారు అనేది ఓపెన్గా అర్థమవుతుందని చెప్పిండు. ఎప్పుడు కూడా ట్రక్ షీట్ బయట పెట్టలే, ధర్మకాంట స్లిప్ రసీదు రైతులకు ఇవ్వలే. ఈ విధంగా దోపిడీ జరుగుతుంది. కానీ దోపిడీని అరికట్టాలని చెప్పి ఇలా రైతుల పక్షాన మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారికి, అమ్మా మీరు మీ మీ అధికారులను కొనుగోలు సెంటర్ల కాడ మీరు పర్యవేక్షణ పెట్టండి, ఏ మిల్లర్ ఇబ్బంది పెట్టకుండా కటింగ్ లేకుండా కొనుగోలు చేయాలని చెప్పి రిమైండ్ చేసుకుంటూ, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ పరంగా మిల్లర్ దగ్గరికి పోయిన తర్వాత రైతుకు సంబంధం ఉండదు, ప్రభుత్వం ఉన్నటువంటి అధికారిక సంబంధం ఉంటుంది. సకాలంలో కూడా ఆ మిల్లర్ను అన్లోడ్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కిసాన్ సెల్ ఆధ్వర్యంలో కూడా రాబోయే కాలంలో మీరు ఇది గిట్ట కంట్రోల్ చేయకపోతే మంత్రి కొప్పులీశ్వర్ గారు చెప్తున్నాము, అయ్యా మీరు ఎక్కడ తిరిగితే అక్కడ మేము రైతులందరూ మేము అడ్డుకుంటాం మేము అనుకుంటున్నాం. మీరు అనుకుంటారు కావచ్చు, కానీ ఇలా నలభై రెండు అయింది, నలభై మూడు అయింది, ఇక రైతులు రైతులు గాలి వదిలి పెడదాం అనుకుంటున్నాం. కానీ రాబోయే కాలంలో రైతుల పక్షాన జరిగే పోరాటం విషయంలో కూడా ఏ పరిణామమైనా కొప్పులీశ్వరు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధుల బాధ్యతలు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ రైతులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మా నిరసన కార్యక్రమాలు గత నాలుగైదు రోజుల పూట ఇది కటింగ్ అనేది ఇక్కడ కంట్రోల్ చేయకుండా రైతులను ఆదుకోకపోతే మా పెద్ద ఎత్తున పోరాటం ఉంటుందనే విషయాన్ని కూడా మేము ప్రభుత్వాన్ని అదేవిధంగా మంత్రి గారిని.
నువ్వు, మొక్కజొన్న నాలుగు పంటలకు నష్టపరిహారం గురించి మేము మన గౌరవ ఎమ్మెల్సీ గారు డే వన్ నుండి మేము దీని మీద పోరాటం చేయడం జరుగు జరిగింది. అందులో భాగంగానే ఇవాళ స్టేట్ మొత్తం మా పార్టీ పిలిపించడం, దాంట్లో భాగంగా మేము ఈరోజు ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి రైతు పంట పండించడానికి ఎంత కష్టపడుతుండో అమ్ముకోవడానికి అంతకంటే రెండంతల కష్టమవుతుంది. దాన్ని మీరు కూడా దయచేసి మీతోనే ఇవాళ ఆ ప్రభుత్వం కళ్ళు తెరాలని మీ పత్రికా సోదరులందరికీ చేతులెత్తి రైతుల పక్షాన దండం పెడుతున్నాం. ఎందుకంటే ఒక ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే నలభై ఒక్క కిలోనే జోకుతున్నాం అంటున్నారు. తక్సిట్ మాత్రం నలభై మూడు నలభై నాలుగు కిలోలు కట్ చేసే ఇస్తున్నారు. అది మీరు ఒకసారి ఎంక్వైరీ, ఎనీ రైస్ మిల్, ఏ రైస్ మిల్ ఇది అది అని కాకుండా ఒక కింటాల్ ఎంబడ తక్కువల తక్కువల ఐదు నుంచి ఏడు కిలోలు కట్ చేస్తున్నారు రైతుకు. దా ఈసారి వడగళ్ళ వాన, ఈ వాతావరణం చక్కలేక ఈ స్ప్రేలు, ఈ వడగళ్ళ వానతోనే సగం పంట సగం దిగుబడి వచ్చింది. దా సగంలో వీళ్ళు ఇట్లా రాబందులు లెక్క మిల్లర్లు దోసుకుంటున్నారు. దయచేసి దీన్ని అరికట్టాలని చెప్పి రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఏదైతే తెలంగాణలో ఉన్న ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ కానీ ఇక్కడున్న మంత్రులు కానీ సిగ్గు లేకుండా వా వాళ్ళు మాట్లాడుతున్నారు మాది రైతు ప్రభుత్వం అని. ఏ ఊర్లే ఒక రైతును పోయి మీరు కదిలించుర్రి, ఏ రైతన్నా సంతోషంగా ఉన్నాడేమో మీరు తెలుసుకోవాలా దయచేసి. మామిడి అనేది జగిత్యాల మామిడికి బ్రాండ్ ఇమేజ్ తీసుకొస్తా అని రెండు సంవత్సరాల కింద మూడు సంవత్సరాల కింద కవిత మేడం చెప్పే ఇప్పటికి దాన్ని ముచ్చట్లేదు. ఈ సంవత్సరం మామిడి రైతులు విపరీతంగా నష్టపోయారు మన జిల్లాలో. మన జిల్లాకు మన జిల్లా మ్యాంగో అంటేనే భారతదేశంలో ఒక పేరు, అట్లాంటి పేరును కూడా ఖరాబ్ చేసింది ప్రభుత్వం. దయచేసి ఈ వీడు వచ్చి బీజేపీ వాళ్ళేమో మేము కిసాన్ రైలు పెట్టినామంటారు. కిసాన్ రైలు పెట్టి ఎవరి కోసం? ఇక్కడ రేట్ లేదు. నువ్వు కిసాన్ రైలు పెడితే కిసాన్ ఫ్లైట్ పెడితే ఇవాళ ఏమన్నా అంటే కేంద్రం కొంటలేదు, మేమే కొంటున్నామని వీడు వాడని వీడు. దయచేసి రైతులను మాత్రం ఆదుకోవాలని చెప్పి కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము గౌరవనీయులు ఎప్పుడు రైతు పక్షాన పోరాడే జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో మేము జగిత్యాల జిల్లాలో పోరాటాలు చేస్తున్నాం. అట్లనే మాకు జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు ఎల్లవేళలా అండగా ఉంటున్నారు. కానీ ఈ జిల్లాలో తిరిగే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరన్నా సిగ్గు మానం ఉంటే మీరు ఏ మిల్లు కన్నా పోయి చూడుర్రి, ఇంతకంటే ఒకవేళ తక్కువ కట్ చేస్తే మేము మీకు జీవితాంతం ఊడిగా చేస్తాం, మీ చెప్పులు తుడతాం. లేదంటే మీరు రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ తక్షణమే రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై జవాన్!
జై.